అవధూత చింతన. జూలై 25వ తేదీ కావ్యకంఠ గణపతి మునీంద్రుల వర్థంతి. రమణుల శిష్యాగ్రగణ్యుల్లో అయిన అగ్రశ్రేణికి చెందినవారు గణపతి మునీంద్రులు. స్వాతంత్ర సమరయోధులు కూడా ఆయన. కొన్నాళ్ళు వేలూరులో సంస్కృత అధ్యాపకుడుగా పనిచేశారు. స్వస్థలం బొబ్బిలి దగ్గర కలువరాయిలో ఉండేవారు ఈయన, జన్మించారు ఆయన గణపతి మునీంద్రులు. ఈయన పుట్టకముందు ఈయన తండ్రికి గణపతి పూజ చేస్తుంటే వినాయకుడు వచ్చి ఒళ్ళో కూర్చుని ఆడుకునేవాట. అందువల్ల ఈయన తర్వాత పుట్టాక ఈయనకి గణపతి అని పేరు పెట్టారు. కావ్యకంఠులు, మునీంద్రులు అనేవి బిరుదులు అనమాట. కావ్యాలు కంఠగతం అవడం వల్ల కావ్యకంఠులని, మునీంద్రులని, తపస్సు చేయడం వల్ల మునీంద్రులని అనేవారు. ఈయనకి ఎంత చేసినా ఏదో వెలితి అశాంతిగా అనిపిస్తుంటే అరుణాచలంలో రమణ మహర్షిని దర్శించారు. దర్శించి అడిగారనమాట, నేను ఎంతో చేశాను ఈ సాధన, అశాంతి ఏంటి, కారణం ఏంటి అని అడిగితే, అప్పటి వరకు చాలా దీర్ఘకాలంగా మౌనంలో ఉన్న రమణ మహర్షి ఈయన మీద గౌరవ సూచకంగా మౌనం వదిలేసి మాటల్లో చెప్పారు. ఇప్పుడు మీరు నేను అన్నారు చూడండి, ఆ నేను మూలాన్ని వెతకండి, అదే మీరు, అదే మీ ఆత్మ, అదే మీ ఆత్మ, ఆత్మ మూలాన్వేషణ అని బోధించారు. అప్పుడు ధన్యోస్మి రమణ మహర్షి, భగవాన్ రమణ మహర్షి అని సంబోధించారు కావ్యకంఠులు. ఎంతోమంది శిష్యులు ఉండేవారు అప్పటికే కావ్యకంఠులకి. ఆ శిష్యులతో సహా వచ్చి ఈయన రమణ మహర్షిని ఆశ్రయించారనమాట. ఆయన దగ్గరే ఉన్నప్పుడే ఉమా సహస్రి అనే గ్రంథం, గొప్ప ఉద్గ్రంథం రాశారు సంస్కృతంలో కావ్యకంఠులు. అది రాస్తుంటే చివరికి వచ్చేసరికి కలం ముందుకు సాగక ఆగిపోయింది. ఆగిపోతే రాయండి పూర్తవుతుంది అన్నారు రమణ మహర్షి అన్నట్టు. అంటే వెంటనే ముందుకు సాగింది, పూర్తయింది. పూర్తయ్యాక మళ్ళీ రమణ మహర్షి అన్నట్టు, నేను చెప్పినట్టే రాశారా అంతా అని. అంటే ఈయనే ఆయనలో ఉండి రాయించారు అనిపించింది అనమాట. అలా 1937లో ఖరగ్పూర్లో నిర్యాణం చెందారు కావ్యకంఠ గణపతి మునీంద్రులు వారు.